దేవదేవునికి అంకితం అవధానార్చనా.
చిన్నారి అహల అమ్మలో నిన్ను చూస్తుంటే అసలు ఎంత కడుపు నిండిపోతుందంటే చెప్పలేను.
సేమము గూర్చుమా బుధ విశేష నిధి తెనుగింటి జ్యోత్స్నవై.
క్రితం సంవత్సరం నవంబర్ ప్రాంతాలలో మొదటి అవధాన అర్చన పూర్తిగా చేసింది. ఒక్క ఆట వెలది పద్యం కూడా లేకుండా.
ఈ పిల్లకి టైం ఎక్కడ దొరుకుతుంది ఇంత సాధన చేయడానికి అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఇప్పుడున్న చాలా బిజీ స్కెడ్యూల్లో పిల్లల్ని చూస్తున్నాం, వాళ్ళకి ఆడుకోవడానికి టైం సరిపోవట్లేదు, స్కూల్లో అంతా బిజీ అంటారు. మరి ఈ చిన్నది ఇంత చక్కగా ఎలా నేర్చుకుంటోంది, ఎలా పాడుతోంది? బాల సరస్వతిని వర్ణిస్తూ నీ మనసుకు తోచిన ఛందస్సులో ఒక చక్కటి పద్యాన్ని మాకు అందిస్తావని కోరుతున్నాం.
ఏమిను తింతునో తలుపనిమ్ముగా బాల సరస్వతీ నిను. ఉత్పలమాలలోనే ఇది కూడా గురుగారు.
మీ అవధానంలో కట్ కట్ కాపీ పేస్ట్లు ఏమి ఉండవా?
మస్తిష్కం చాలు.
ఏఐ సహాయం కావాలంటే నేను అందిస్తా. ChatGPT సహాయం నేను అందిస్తాను.
ఇక్కడ నుంచి కట్, ఇక్కడ నుంచి కాపీ పేస్ట్ అంతే.
తెలుగు తెలుగులో కూడా ఉందండి. తెలుగులో కూడా.
ఏమిను తింతునో తలుపనిమ్ముగా బాల సరస్వతీ నిను. ఏమిను తింతునో తలుపనిమ్ముగా బాల సరస్వతీ నిను. కామితముల్ వరమ్ములను శ్రీమయ వౌచు శ్రీమయ వౌచు మమ్ములను చేరగనీయుము నీదరిన్ సదా. సేమము గూర్చుమా సేమము గూర్చుమా బుధ విశేష నిధి తెనుగింటి జ్యోత్స్నవై. సేమము గూర్చుమా బుధ విశేష నిధి తెనుగింటి జ్యోత్స్నవై.
తొందరలో శభాష్.
ప్రపంచం మొత్తానికి సరస్వతీదేవి అందరికీ ఆవిడే, కానీ మన పాపాయి మాత్రం తెనుగింటికి దీపం అని చెప్పేసింది. అది అంటే మన మనదే అమ్మవారు మనదే అని ఎంత అన్వయించుకుందో, ఎంత బాగుందో.
ఏమిను తింతునో తలుపనిమ్ముగ బాల సరస్వతీ నినున్ కామితముల్ వరంబులను కాంచన వర్ణములీయు మాధరన్ కాంచన వర్ణములీయు మాధరన్. శ్రీమయమౌచు శ్రీమయమౌచు మమ్ములను చేరగనీయుము నీదరిన్ సదా. సేమము గూర్చుమా బుధ విశేష నిధి తెనుగింటి జ్యోత్స్నవై.
ఆహ్, అహ్లా వయసులో చిన్నదైనా నిజంగా బాల సరస్వతే పూర్తిగా కూర్చొని అవధానం చేసి మనందరినీ రంజింపజేసింది అన్నట్టు ఎంత ముద్దుగా ఎంత మనోహరంగా ఉన్నాయంటే పద్యాలు, ఎంత శ్రావ్యంగా తను చెప్పిందంటే చక్కని చిక్కని అవధానిని అనిపించుకున్నది చిన్న వయసులోనే. నిజంగా భగవంతుడి కృపా కటాక్షాలు నీ మీద సంపూర్ణంగా ఉన్నాయని మేము అందరం అనుకుంటున్నాం. అలా ఎప్పటికీ ఉండి నువ్వు ఎప్పుడు ఇంకా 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 మంచి మంచి పద్యాలు రాసి నువ్వు చాలా మంచి ఉన్నత స్థితిని పొందాలని కోరుకుంటున్నాను.
దేవదేవునికి అంకితం అవధానార్చన.